ఓం నమః శివాయ. Common man power, common man problems YouTube మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So last వీడియోలో నేను చెప్పినట్టు కేవలం గవర్నమెంట్ ఒక్క ఖర్చు తగ్గించాము అని చెప్పనంటే సంవత్సరానికి కోటి మందిని లక్షాధికారులను చేయొచ్చు అని చెప్పననే దాని మీద నేను చెప్పటం జరిగింది. సో ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పనంటే వేస్ట్ ఖర్చు ప్రతి దీనికి అనేసి ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి అనేది అసెంబ్లీ సెషన్స్ లేదు పార్లమెంట్ సెషన్స్ ఇంకోటి అనేసి ఏవైతే పెడుతూ ఉంటారో గవర్నమెంట్ రూలింగ్లో ఉన్న పార్టీను ఆపోజిషన్ పార్టీ లేదు మిగతా పార్టీలు అందరూ కలిసి మా ప్రజలకు కావాల్సినవి, రాష్ట్రానికి కావాల్సినవి, లేకపోతే ఇంకా వేరే వేరే సమస్యల గురించి దీని గురించి అనేసి మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ప్రజల సమస్యల గురించి లేదు ప్రజల అవసరాల గురించి అని చెప్పని అనేది మాట్లాడేది కేవలం టెన్ పర్సెంటే. మిగతా నైంటీ పర్సెంట్ ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం తప్పించి ఇంకేం లేదు. అది అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా కానీ. ఎందుకోసమో అని చెప్పనంటే కొన్ని వందల కోట్లు ఈ యొక్క దీనికి అని చెప్పని అనేసి పార్లమెంట్ సెషన్స్కి కావచ్చు, అసెంబ్లీ సెషన్స్కి కావచ్చు ఖర్చు పెట్టేటువంటి డబ్బు దీంట్లో ప్రజలకి వచ్చేది, ప్రజలకి అవసరమైనటువంటి ఇవి ఇంకోటి అనేది చాలా తక్కువ మటుకు అక్కడ జీవోలు కానీ బిల్లులు కానీ లేదు చట్టాలు కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా చే చేయటానికి అనేసి అవకాశం ఉంది. But most of the time ninety percent waste of the time. వాళ్ళని వాళ్ళు తిట్టుకోవటము, కొట్టుకోవటము, పేపర్లు చింపి పడేయటము ఇదే జరుగుతుంది. ఏంటంటే రాజకీయ మన దేశంలో ఎన్నికలు ఉంటాయి, పార్లమెంట్ ఉంది, అసెంబ్లీ ఉంది, కానీ ఎక్కడ ఏ ఒక్క దగ్గర దేశంలో కానీ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ప్రజాస్వామ్యం అనేది లేదు. పేదవాడికి న్యాయం జరిగే పరిస్థితి లేదు, పేదవాడికి కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేదు, మంచోళ్ళు బతికే పరిస్థితి అంతకంటే కనిపించలేదు. మోసం చేసేవాళ్ళు, రాజకీయ పార్టీకి కావాల్సినటువంటి డబ్బులు ఇచ్చేవాళ్ళు, కాంట్రాక్టర్లు, వీళ్ళకే ఎక్కువగా ఈ అవకాశాలు ఇంకోటి అని చెప్పని అనేది కనిపిస్తున్నాయి. కానీ సో మా ఇక్కడ ఏ పార్టీ కూడా ప్రజలకు సేవ చేయటానికి ఇంకోటి అనేది కనిపించలేదు. ఉన్నవన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి సంబంధించినటువంటి కార్పొరేట్ పార్టీలే, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే ఈ రాజకీయ నాయకులు వాళ్ళకి లాభం లేనిది, వాళ్ళకి పనికొచ్చే పని, వాళ్ళు అనుకున్న పని చేస్తారు. అంతేగాని ఏ లాభం లేకుండా వాళ్ళకి పనికిరాని పనులు అనేది ఎవ్వరూ టేకప్ చెయ్యరు, చెయ్యలేరు. ప్రజలకి దీని మూలంగా వచ్చేది అంటూ ఏం లేదు. ప్రజల డబ్బులు ట్యాక్సుల రూపంలో కట్టినవి వేస్ట్ ఖర్చులు చేయటం తప్పించి. అదే రకంగా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఎందుకోసమో అని చెప్పనంటే గవర్నమెంట్ ఆఫీసుల్లో స్టేట్ కానీ సెంట్రల్ కానీ తీసుకున్నాము అని చెప్పనంటే ఎక్కువ మటుకు అక్కడ జాబ్స్ కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు అనే దాని మీద తీసుకున్నామంటే మనకి కొంత మటుకు రికమెండేషన్లో కొంత డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది. అంటే నైంటీ పర్సెంట్ రికమెండేషన్లో రాజకీయ నాయకుడో లేకపోతే ఆ సెక్షన్ ఆఫీసరో లేకపోతే లోకల్ కౌన్సిలరో కార్పొరేటరో ఇంకోళ్ళు వాళ్ళ దగ్గర ఏవో డబ్బులు తీసుకోవటము, వాళ్ళకి జాబ్ రికమెండ్ చేయటము, చిన్న ఆఫీస్ బాయ్ జాబ్ దగ్గర నుంచి ఇంకొంచెం పైదాకా. కానీ దాంట్లో సెవెంటీ పర్సెంట్ ప్లస్ అంటే డెబ్బై శా వందలో డెబ్బై శాతం పైన ఉన్న వాళ్ళకి ఒక గవర్నమెంట్ జీవో చదవటం రాదు, దాన్ని అర్థం చేసుకోవటం రాదు, దానికి రిప్లై ఇవ్వటం రాదు. లేదు అని చెప్పనంటే కనుక రిటర్న్ టెస్ట్ పెట్టాము అంటే ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా వాళ్ళు రాయలేరు. టైపిస్టులు ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్లు ఉంటారో స్పీడ్గా టైప్ చేయలేరు, తప్పులు లేకుండా టైప్ చేయలేరు. వీళ్ళు అటు రాజకీయ నాయకులేమో నిశానిగాళ్ళు, పెద్దగా చదువుకొని ఉండరు, వీళ్ళకేమో అర్థం చేసుకోవటం రాదు, చదవటం రాదు, టైపింగ్ చేయటం రాదు, చేత్తో రాయటం అంతకంటే రాదు. ఇది కన్ఫామ్. వీళ్ళందరూ కలిసి మంచివాళ్ళని, మేధావుల్ని లేదా ఇంకోటి అనేది వాళ్ళ మీద ఎక్కి తొక్కి రూలింగ్ అనేవి చేస్తూ ఉన్నారు. సో ఇది మరి ప్రజలు కూడా ఏంటి అంటే ఏ దీని మీద తీసుకున్నా కానీ వాళ్ళు పట్టించుకునే దీని మీద లేరు. ఎవడు బతుకు పోరాటం సరిపోతుంది, ఇదవుతుంది. సో దీని మీద అని చెప్పని అనేసి ఏదైనా కానీ గట్టిగా కొంచెం చూసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఈ రాజకీయ నాయకులు ముఖ్యంగా చెప్పాల్సింది, వంద రూపాయల్లో వంద రూపాయల్లో ముప్పై రూపాయలు ఖర్చు పెడతారు, డెబ్బై రూపాయలు మాయమైపోతాయి. అది ఏ దయ్యం తినిపోతుందో, ఏ భూతం తినిపోతుందో, లేకపోతే ఎటు పోతాయో ఆ లెక్కలు ఇంకోటి అనేది తెలియదు. దీని ద్వారా రాజకీయ నాయకులు పెద్ద పెద్ద బంగ్లాలు, ప్యాలెస్లు, లేదు ఫామ్ హౌస్లు, లేదు అని చెప్పనంటే కనుక పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలో ఇండిపెండెంట్ హౌసులు, ప్లాట్లు, ఆస్తులు, బంగారము, షేర్లు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్ళాము అని చెప్పనంటే బిజినెస్లలో పెట్టుబడులు, డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్తారు. అయితే వాళ్ళు ఓ ముగ్గురు డిఫరెంట్ పార్టీస్కి సంబంధించినటువంటి నాయకులు ఓ రోజు రాత్రిపూట కూర్చొని పార్టీ చేసుకుంటూ వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారట. ఈ ఇది కేవలం జోక్ నేను చెప్తుంది, నిజంగా జరిగింది కాదు. మందేసుకుంటున్నారు, మందేసుకొని స్నాక్స్ తింటూ చికెన్ తింటూ మాట్లాడుకున్నది ఏంటి అని చెప్పనంటే, మనము ఈ ప్రజలకి చాలా హామీలు ఇస్తూ ఉంటాము, కానీ కొన్ని చేస్తాము, కొన్ని చేయము. ఆ చేసినవి కూడా కేవలం ముప్పై పర్సెంటేజ్ చేస్తాం, అంతకంటే ఎక్కువ చెయ్యం కదా. మరి వీళ్ళు ఏం అడగరు, లేకపోతే ఇది చేస్తుంటారు అని చెప్పనంటే, ఏముంది బాసు, ఒక పొలిటీషియన్ ఇంకో పొలి ఇంకో పార్టీ లీడర్ తోటి అనేసి చెప్తూ ఉంటాడు. ఏముంది బాసు, వీళ్ళు ఆ ఎలక్షన్లో వచ్చినప్పుడు ఇంత మందు పోసి ఇంత బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి ఓటుకి డబ్బులు ఇచ్చాము అని చెప్పనంటే కుక్కల్లాగా తోక్కుంటూ వస్తారు, ఓట్లు వేస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత రాజ్యం మందే కదా, ఐదేళ్ళు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అనుకుంటాడు. మనం గెలిచాము అని చెప్పనంటే మన పార్టీ రూలింగ్లోకి వచ్చింది అంటే ప్రజల డబ్బుతోటి కాంట్రాక్టులు లేదు ఇంకోటి అనేది ఒకటి డైరెక్ట్గా తీసుకుంటారు, లేదు కమిషన్లు తీసుకొని మనం ఇవన్నీ విల్లాలు ప్యాలెస్లు ఇంకోటి అనేది మనం కొనుక్కుంటాం. వీళ్ళకి ఏం చెప్తాం, ప్రజలకి ఓ ఆశ చూపిస్తాము, మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము అనేసి. ప్రజలందరికీ ఇస్తారా? ఇయ్యరు. దాంట్లో మళ్ళీ లిమిటేషన్స్. ఓకే, లిమిటేషన్స్లో కూడా ఏంటి అని చెప్పనంటే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆ రూలింగ్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకే వెళ్తాయి. కొన్ని అమ్ముకుంటారు, కొన్ని ఇదవుతాయి. సరే, అవన్నీ పక్కన పెడదాము. వీళ్ళు ఇంకో పార్టీ అంటే మూడు ముగ్గురు పార్టీల గురించి చెప్పాను కదా. ఒక పార్టీ అతను ఆ మాట అంటాడు, ఇంకో పార్టీ అతను ఈ మాట అంటాడు, మూడో పార్టీ అతను ఏమంటాడంటే, ఏముంది బాసు వాళ్ళకి ఇస్తుంది, చాలా చిన్న చిన్న ఇల్లు, అగ్గిపెట్టె లాంటి ఇల్లు, మ్యాక్సిమం ఎంత ఉంటాయి, మన హాల్ అంత ఉంటాయి. ఇంకా మన పెద్ద లీడర్లు మినిస్టర్లు అట్లాంటి వాళ్ళు ఫామ్ హౌస్లు లేదు విల్లాలు కట్టుకున్నారు, లేదు ప్యాలెస్లు కట్టుకున్నారు అంటే ఒక బాత్రూమ్ సైజ్ అంతా వాళ్ళకి ఇచ్చేటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మనకుండే బాత్రూంలో వాళ్ళకి ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిస్తున్నాము. అది కూడా అందరికీ ఇస్తున్నామా? మన కార్యకర్తలకే కదా. పోనీ తిని ఏముంది, మన కోసం పనిచేశారు కదా, తిరిగారు కదా, జెండాలు మోసారు కదా, ఇంకోటి కదా అనేసి ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ జనాలేమో ఎర్రిపప్పలు నోట్లో లాలీపప్పలు వేసుకొని నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, నాకు పెన్షన్ వస్తుంది, నాకు తొక్కు వస్తుంది, నాకు తోలు వస్తుంది అనే దాని మీద వాళ్ళు ఇది చేసుకుంటుంటారు. నేనే గనక నేనే గనక పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేస్తే చేయాలి అనే ఉద్దేశంలో ఉన్నాను. డబ్బులు లేవు, ఆలోచనలు చాలా ఉన్నాయి, ప్రజలే పాలించుకుంటారు దేశాన్ని అని చెప్పిన అనే కాన్సెప్ట్ తోటి ఉన్నాను అనేది ఆల్రెడీ నేను చెప్పాను. దీనికి ఏంటి అంటే పొలిటికల్ పార్టీ నేను స్టార్ట్ చేసే పార్టీకి వన్ నేషన్ వన్ రూల్ ఏంటి అంటే కులం పరంగా, మతం పరంగా, ప్రాంతం పరంగా, లేదు ఇంకో దీని మీద అనేసి రూల్స్ అనేవి ఏవి మారవు. ఇప్పటికీ క్రిమినల్ లా ఒకటే ఉంది, బట్ మిగతా కొన్ని లాస్ కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి అనేసి కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. అట్లా ఉండదు. ఇంకోటి ఏంటి అంటే ఇన్స్టెంట్ పనిష్మెంట్ తప్పు చేసిన వాళ్ళకి, ఇన్స్టెంట్ జస్టిస్ మోసపోయిన వాళ్ళకి, లేదు ఆస్తులు కానీ మనుషుల్ని కానీ వీళ్ళని కానీ కోల్పోయిన వాళ్ళకి అనేసి. అది ఏ రకంగా అని చెప్పను అనేది నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీక్ చెప్పాను కదా. ఎస్ఎస్ఎస్ షాడో సెక్యూరిటీ సిస్టమ్ ద్వారా సిసిసి క్రైమ్ కంట్రోల్ కాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని ఇది చేసాము అని చెప్పనంటే ఈ ఇన్స్టెంట్ జస్టిస్, ఇన్స్టెంట్ పనిష్మెంట్ ఇవ్వటానికి అని చెప్పని అనేసి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది సో దీనికి ఏంటి అని చెప్పనంటే ఎప్పుడో మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఓ టూ ఇయర్స్ గడిచిన తర్వాత మనకి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఒకటి డిపార్ట్మెంట్ వచ్చింది. ప్రజలందరూ సేల్స్ ట్యాక్స్ సంపాదించుకున్నారంటే ఇన్కమ్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్, ఇటు ఈ ట్యాక్స్ ట్యాక్సేషన్ సిస్టమ్ అంతా కూడా దానికి వచ్చింది. ఆ తర్వాత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేసి వచ్చింది. అంటే IT income tax స్వతంత్రం వచ్చిన టూ ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేసింది. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చింది IT information technology. ఇప్పుడు మనకి మన జీవితాలు బాగుపడి మనం బాగుపడాలి, టోటల్గా కంట్రోల్లో ఉండాలి, ప్రజల చేతుల్లో ఉండాలి, నాయకులు కానీ గవర్నమెంట్ కానీ వ్యవస్థ కానీ ఇంకోటి అంటే కనుక మూడో IT రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మూడో IT ఏంటి అని చెప్పని అనే దాని మీద మీరు ఆలోచిస్తారు కదా, దాన్నే షాడో సెక్యూరిటీ సిస్టమ్ ద్వారా క్రైమ్ కంట్రోల్ కాప్స్ చేసేటువంటి మ్యాజిక్ అది. ఆ IT గురించి నేను మూడో IT గురించి నేను తర్వాత చెప్తాను నేను మీకు. అయితే దీంట్లో ప్రజలు కూడా కొంచెం తెలివిగా ఆలోచించాలి. ఏదో ఎలక్షన్ టైంలోనో లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, అసెంబ్లీకి కావచ్చు, పార్లమెంట్కి కావచ్చు, ఇది అని చెప్పని అనే దాని మీద ఏదో రాజకీయ నాయకుడు మందు పోయించాడు, బిర్యానీ తినిచ్చాడు, నాకు వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చాడంటే వెయ్యి రూపాయలు జేబులో పెట్టుకొని రాత్రంతా మందు సోడానో లేదు కూల్ డ్రింకు మంచినీళ్ళు ఏం కలుపుకోకుండా తాగేసి రాదాగి పొద్దున్నే లేచి వాడు అనుకుంటాడు నా దీనికి అనేసి ఈ ఎమ్మెల్యే కనుక గెలిచాడు, మంత్రి అయ్యాడు అంటే కనుక నేను రా ఆఫీసర్ అయిపోతాను అని చెప్పని అనేసి అనుకుంటాడు. రా అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ది అదో డిపార్ట్మెంట్. సో మా రాత్రంతా రా తాగినంత మాత్రాన పొద్దున్నే లేచి నువ్వు రా ఆఫీసర్ అయిపోవురా ఎర్రి పుష్పం, గుర్తుపెట్టుకో. నిన్నెంత మటుకు వాడుకోవాలో అంత మటుకే వాడుకుంటారు రాజకీయ నాయకులు కానీ, పార్టీలు కానీ, ఇంకోళ్ళు కానీ. సో కాబట్టి ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. ఆలోచించుకోకుండా తొందరలో నిర్ణయాలు ఏమన్నా తీసుకున్నారు అంటే నష్టపోయేది ప్రజలే. అది లేకుండా చూసుకోండి. నేను పార్టీ స్టార్ట్ చేయాలి అనే దాని మీద ఉన్నాను. ఎంత మటుకు ఏంటి అనేది చూద్దాము. ఫైనాన్షియల్ సపోర్ట్ కొంత కావాలి, మిగతా పార్టీలాగా కోట్ల కోట్లు నాకేం అవసరం లేదు. చిన్న అమౌంట్ తోటి అయినా కానీ స్టార్ట్ చేయొచ్చు. సో అది నేను ప్రయత్నిస్తున్నాను, ఎక్కడి దాకా అవుతుంది ఏంటి అనేది చూద్దాము. అది ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచివాళ్ళు బాగుండాలి, మంచివాళ్లే బాగుండాలి, మంచివాళ్ళు అందరూ కలిసి భారతదేశాన్ని పాలించుకోవాలి. ఎట్టి పరిస్థితులలో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల ప్రమేయం అనేది ప్రజల దగ్గర ఉండకూడదు. దీనికోసము అని చెప్పనన్నది లోకల్ పబ్లిక్ గవర్నెన్స్ అని చెప్పననేది ఓ స్కీమ్ ద్వారా ఇదంతా జరగాలి అనేది నా ఒక ఆలోచన. అది thank you.